అందరికీ నమస్కారం. గురువారం పుట్టినవారి లక్షణాలు ఎలా ఉంటాయి? వారు ఏ రంగంలో రాణిస్తారు? ఆరోగ్యపరంగా వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? గురువారం పుట్టినవారు ఏ దేవుని ఆరాధిస్తే సత్ఫలితాలు కలుగుతాయి? గురువారం పుట్టినవారికి అదృష్టయోగం ఎలా ఉంటుంది? ఇలాంటి విషయాలన్నిటినీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వారంలో ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత ఉంటుందని, ఆయా వారాల్లో పుట్టినవారిపై ఆయా గ్రహాల ప్రభావం ఉంటుందని జ్యోతిష్యశాస్త్రములో చెప్పబడ్డాయి. అయితే గురువారం జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుంది? వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది? వారి జీవితంపై ఏ గ్రహం ప్రభావం ఉంటుందనే అంశాలను ఇక్కడ తెలుసుకుందాం. గురువారం పుట్టినవారిపై గురుడు ప్రభావం ఉంటుంది. సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం అయిన గురుడు అత్యంత దయగల గ్రహంగా చెప్పబడ్డాడు. గురుడు ప్రాతినిధ్యం వహించే గురువారం పుట్టిన జాతకులలో పెరుగుదల, శ్రేయస్సు, ఆశావాదం, విస్తరణ, ఆనందం, హాస్యం ఉంటాయి. బలమైన గురుడు వ్యక్తికి తెలివితేటలు, జ్ఞానం, ఆధ్యాత్మికత, అధికారాన్ని అనుగ్రహిస్తాడు. బలహీనమైన గురుగ్రహం వ్యక్తి యొక్క విద్యను గందరగోళానికి గురిచేస్తాడు. సంబంధాలలో సమస్యలను కలిగిస్తాడు. వ్యక్తికి అగౌరవాన్ని కలిగించవచ్చు. కుటుంబ వివాదాలకు కారణం కావచ్చు. ఇతరులపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నించవచ్చు. గురువారం పుట్టినవాళ్లు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. గలగలా మాట్లాడడానికి ఇష్టపడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరు అన్నివేళలో కూడా చాలా ఉత్సాహంగా, చురుగ్గా ఉంటారు. గురువారానికి సంఖ్యాశాస్త్రంలో 3 అనే అంకెకు అవినాభావ సంబంధం ఉంది. మీరు ఏ నెలలో అయినా సరే 3వ తేదీన ముఖ్యమైన కార్యక్రమాన్ని మొదలుపెడితే మంచి ఫలితాలు వస్తాయి. గురువారం పుట్టినవారికి 3 అదృష్ట సంఖ్యగా చెప్పొచ్చు. మీరు మంచి పనులు చేస్తూ ఎదుటివారి చేత కూడా మంచి పనులు చేయిస్తుంటారు. ఈ ప్రత్యేకమైన లక్ష్యం వీరిలో కలిగి ఉంటుంది. గురువారం పుట్టినవారు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఎవరినీ సహాయం అడగరు. కాని ఎదుటివారు సహాయం కావాలన్నా సరే వారికి సహాయం చేసే ప్రత్యేక గుణం కలిగి ఉంటారు. గురువారం పుట్టినవారు ఎంత డబ్బు ఉన్నా సరే ఆడంబరంగా దాన్ని ప్రదర్శించరు. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కూడా తనవాళ్లు, పరాయివాళ్లు అనే తేడా చూపించకుండా సమానంగా ఖర్చు పెడతారు. గురువారం పుట్టినవారు సమాజసేవ ఎక్కువగా చేస్తూ ఉంటారు. వారి సొంత పనులకంటే సమాజానికి ఉపయోగపడే పనులనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడానికి వీరికి ఆసక్తి ఎక్కువ అని చెప్పొచ్చు. గురువారం పుట్టినవారికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దేవాలయాలను ఎక్కువగా సందర్శిస్తారు. దేవాలయాల్లో సేవ చేస్తుంటారు. విరాళాలు ఇస్తూ ఉంటారు. తల్లిదండ్రులను, గురువులను గౌరవించే లక్షణం కూడా కలిగి ఉంటారు. గురువారం పుట్టినవారు చాలా సున్నితంగా మాట్లాడుతూ ఉంటారు.
ఎదుటివారిని నొప్పించరు. ఎదుటివారి భావాలను అర్థం చేసుకుంటారు. నొప్పించకుండా మాట్లాడే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే ఎవరు ఏమనుకుంటున్నారో జాగ్రత్తగా విని వారి మనసులో ఏమనుకుంటున్నారో దానిని పాటించే గుణాన్ని కలిగి ఉంటారు. గురువారం పుట్టినవారు వీరికి జీవితంలో ఎలాంటి కష్టనష్టాలు వచ్చినా సరే దాన్ని అస్సలు బయటకి చెప్పరు. వారిలోనే దాచుకుంటారు. గురువారం పుట్టినవారు ఆలస్యంగా అయినా సరే జీవితంలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఒక ప్రముఖ హోదా పొందడానికి వీరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. గురువారం పుట్టినవారు జీవితంలో అభివృద్ధిని సాధించాలి అంటే ఇంజనీరింగ్ రంగంలో మంచి ఫలితాలు ఉంటాయి. సివిల్ చేస్తే అద్భుతంగా రాణిస్తారు. అలాగే గణిత శాస్త్రానికి సంబంధించిన రంగాలతో పాటు పెద్ద పెద్ద ధార్మిక సంస్థల్లో కార్యనిర్వహణ అధికారులుగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఆర్థిక నిర్వహణ చేయటంలో గురువారం పుట్టినవారికి తిరుగు ఉండదు. స్వభావం: గురువారం జన్మించిన వ్యక్తులు జీవితంలో అనేక కలలు కంటారు. వారికి కోరికలు అపరిమితం. చాలా ధైర్యంగా ఉంటారు. ఒక్కోసారి తమ కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావడానికి వారు భయపడరు. ఆశావాదులు మరియు జీవితం పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటారు. వారికి హెచ్చుతగ్గులు జీవితంలో భాగం. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని వాటిని అధిగమిస్తారు. ఆధ్యాత్మికతను కలిగి ఉంటారు. జీవితం మరియు వ్యక్తుల పట్ల ఉదారమైన మరియు ఉల్లాసమైన వైఖరిని కలిగి ఉంటారు. భావోద్వేగంగా ఉండవచ్చు. వారు బహిరంగంగా ఏడవవచ్చు. అదే సమయంలో వారు చాలా దృఢంగా కూడా ఉండగల మనస్కులు. ఉదాత్త మనస్తత్వం గలవారు. ఎవరి గురించి చెడుగా ఆలోచించరు. అనారోగ్యకరమైన గాసిప్లపై ఆసక్తి చూపరు. అయినప్పటికీ వారు మోసానికి గురవుతారు. గురువారం జన్మించిన వ్యక్తులు కొన్నిసార్లు ప్రపంచం నుండి చాలా డిస్కనెక్ట్ అవుతారు. కొన్ని సందర్భాల్లో వారు అహంభావంతో ఉంటారు. నిష్కళంకంగా మర్యాదగా ఉండగలిగినప్పటికీ వారు నిరాశపరిచే విధంగా కృతజ్ఞత లేనివారుగా కూడా కావచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ విషయంలో చాలా పేలవంగా ఉండటం వీరిలో ఒక లోపంగా చెప్పొచ్చు. వ్యక్తిత్వం: గురువారం జన్మించిన వ్యక్తులు ప్రతిదీ అందంగా ఉండాలని కోరుకుంటారు. తెలివైనవారు. వారు ఇతరుల కంటే మెరుగైన పరిస్థితిని గ్రహించగలరు. త్వరగా నేర్చుకునేవారు. అబద్ధాలు చెప్పరు. మోసం చేయరు. సహజీవనం చేయడానికి సిద్ధంగా ఉంటారు. స్వేచ్ఛగా జీవించటాన్ని కోరుకుంటారు. కలవరపడటం లేదా ఆందోళన చెందడం చాలా అరుదు. అంచనాలు లేకుండా ఉండటానికి ఇష్టపడతారు. గురువారం జన్మించిన వ్యక్తులు చాలా సమయం కలిసి గడిపినప్పటికీ చాలా అరుదుగా స్నేహం చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ తమను లోతైన తెలివిగల వ్యక్తులుగా గుర్తించాలని వారు కోరుకోవచ్చు. చాలా అరుదుగా కృతజ్ఞతలు తెలుపుతారు. వారి పేలవమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు శత్రువుల ద్వారా అపకీర్తిని కలిగిస్తాయి. వృత్తి: గురువారం జన్మించిన వ్యక్తులు పాలించడానికి జన్మించిన సహజ నాయకులు. తమ సహోద్యోగులను గౌరవిస్తారు. టీంలో కలిసికట్టుగా పనిచేస్తారు.
ప్రతిఫలంగా ఇతరులచే గౌరవించబడతారు. ఎంటర్టైనర్గా వారు సమాజపు పల్స్ పట్టుకుంటారు. మంచి అతివిధేయులుగా ఉంటారు. ఇతరులతో బాగా కలిసిపోతారు. తమ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాలను బాగా సమతుల్యం చేసుకోగలరు. డెస్క్ పర్సన్స్ లాగా పనిచేయలేరు. వైవిధ్యం మరియు మార్పు కోసం జీవిస్తారు. వ్యవస్థాపకులుగా వారు ప్రతిష్టాత్మకంగా మరియు పట్టుదలతో ఉంటారు. వివాహ జీవితం. గురువారం జన్మించినవారు తమ లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టుదలను వదులుకోరు. గురువారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా నిజాయితీగా మరియు స్వచ్ఛమైన హృదయంతో ఉంటారు. ప్రేమించడం సులభం. ప్రయాణించడానికి ఇష్టపడతారు. సాహసోపేత స్వభావం కలిగి ఉంటారు. కఠినమైన భావాలను కలిగి ఉండకపోవచ్చు. ప్రతీకారం తీర్చుకునేవారు కాదు. నవ్వడం మరియు సరదాగా గడపడం ఇష్టపడతారు. తెలివితేటలు మరియు జ్ఞానంలో ఉన్నతంగా ఉండటం వల్ల భాగస్వామికి న్యూనతా భావాలు కలుగుతాయి. గురువారం జన్మించిన వ్యక్తులు కోపంపై మంచి నియంత్రణ కలిగి ఉంటారు. కాబట్టి వారి వివాహ సంబంధాలు విభేదాలు ఉన్నప్పటికీ ఆరోగ్యంగా ఉంటాయి. ఆరోగ్యం. గురువారం జన్మించినవారు సాధారణంగా మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. వారు మంచి ఆహారాన్ని ఇష్టపడతారు. గురువారం పుట్టినవారు ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు. గ్యాస్ట్రిక్ బాధపడే అవకాశాలు కూడా ఎక్కువ. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తలు పాటించండి. గురువారానికి అధిపతి గురుడు. కాబట్టి గురువారానికి అధిష్టాన దేవత ఈశ్వరుడు. కాబట్టి మీరు ఈశ్వరారాధన చేయండి. మీకు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్లి శివదర్శనం చేసుకోవాలి. ప్రతిరోజు ఓం నమశివాయ అనే మంత్రాన్ని మీ మనసులో జపిస్తూ ఉండండి. శివపంచాక్షరి మంత్రం మనసులో జపించుకోండి. ఇలా చేస్తే ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా సమస్య నుంచి మీరు చక్కగా బయటపడతారు. అలాగే అదృష్టం కూడా మీకు కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య 3. ఖచ్చితమైన ఎత్తు, స్పష్టమైన చర్మం కలిగి ఉండవచ్చు. ఆకర్షణీయంగా కూడా ఉండవచ్చు. వీరికి పసుపు, కుంకుమలు శుభప్రదమైన రంగులు. వారు మతం వైపు మొగ్గు చూపుతారు. మరి మీరు గురువారం రోజు జన్మించారా? అయితే ఇవన్నీ కూడా పాటిస్తే ఖచ్చితంగా మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.